ఆదర్శంగా ఉండాల్సిన ఉన్నతాధికారులు కూడా అవినీతికి పాల్పడుతున్నారు. రంగారెడ్డి జిల్లా అదనపు collector Bhupal Reddy, senior assistant Madan Mohan లంచం తీసుకుంటూ అనిషాకు చిక్కారు. ధరణిలో నిషేధిత జాబితా నుంచి భూమిని తొలగించేందుకు ఓ రైతు నుంచి వారు 8 లక్షలు డిమాండ్ చేశారు. లంచం తీసుకుంటుండగా ఏసీబీ అధికారులు రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు. ఇద్దరిని అరెస్ట్ చేసిన ఏసీబీ న్యాయమూర్తి ఎదుట హాజరుపరిచారు. కోర్టు వారికి 14 రోజుల రిమాండ్ విధించడంతో చంచల్గూడ జైలుకు తరలించారు.
రంగారెడ్డి జిల్లా అదనపు కలెక్టర్ భూపాల్ రెడ్డి ఏసీబీ దాడుల్లో లంచం తీసుకుంటూ దొరికిపోవడం చర్చనీయాంశమైంది. ముత్యంరెడ్డి భూమిని నిషేధిత జాబితా నుంచి తొలగించాలంటూ తహసీల్దార్, ఆర్డీఓ నివేదికలు పంపడంతో బాధితుడు అదనపు కలెక్టర్ భూపాల్ రెడ్డిని పలుమార్లు కలవగా ఆయన సంతకం చేయకుండా వాయిదా వేస్తూ వచ్చారు. చివరకు సెక్షన్లో మాట్లాడుకోవాలని సూచించారు. ముత్యంరెడ్డి సీనియర్ అసిస్టెంట్ మదన్ మోహన్ను కలవగా అతడు 8 లక్షలు డిమాండ్ చేశారు. దీంతో ఏసీబీ అధికారుల్ని ఆశ్రయించిన ముత్యంరెడ్డి వారి సూచన మేరకు లంచమిచ్చేందుకు సిద్ధమయ్యారు. బాధితుడు లంచం సొమ్మును ప్లాస్టిక్ కవర్లో చుట్టి మదన్ మోహన్కిచ్చాడు. మదన్ మోహన్ ఆ డబ్బును పెద్ద అంబర్పేట్ ఓఆర్ఆర్ వద్ద భూపాల్ రెడ్డికి ఇస్తుండగా ఏసీబీ అధికారులు దాడి చేసి వారిద్దరినీ అక్కడే పట్టుకున్నారు. అయితే పక్కా సమాచారం ప్రకారం సోమవారం రాత్రి నుంచే ఏసీబీ అధికారులు భూపాల్ రెడ్డి, మదన్ మోహన్ రెడ్డి కదలికలపై నిఘా ఏర్పాటు చేశారు. బాధితుడు భూపాల్ రెడ్డికి లంచమిస్తుండగా దాడి చేసి అతని నుంచి 8 లక్షలు స్వాధీనం చేసుకున్నారు. అనంతరం భూపాల్ రెడ్డి కార్యాలయంతో పాటు నాగోల్లో అతను నివసించే ఖరీదైన విల్లాలో తనిఖీలు నిర్వహించారు. సోదాల్లో ఆయన నివాసంలో 16 లక్షల రూపాయలు లభించాయి. కీలక భూములకు సంబంధించిన పత్రాల్ని అధికారులు స్వాధీనం చేసుకున్నారు. మదన్ మోహన్ నివాసంలో కలెక్టరేట్లో ఉండాల్సిన పలు దస్త్రాల్ని ఏసీబీ అధికారులు గుర్తించారు. కార్యాలయంలో ఉండాల్సిన దస్త్రాలు అతని నివాసంలో ఎందుకున్నాయనే కోణంలో ఏసీబీ అధికారులు ఆరా తీస్తున్నారు. లంచం తీసుకునే అధికారులు ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా ఏసీబీ నుంచి తప్పించుకోలేరని ఏసీబీ డీజీ సివి ఆనంద్ ఎక్స్లో పోస్ట్ చేశారు. ఇందుకు ఏసీబీకి దొరికిన జాయింట్ కలెక్టర్, సీనియర్ అసిస్టెంట్లను పట్టుకోవడమే నిదర్శనమన్నారు. ఈ ఇద్దరిని పట్టుకోవడానికి ఏసీబీ బృందం సోమవారం రాత్రి ఎంతో చాకచక్యంగా పనిచేశారన్నారు. ఎప్పటికప్పుడు ప్రణాళికల్ని మార్చుకుంటూ ఇద్దరు లంచగొండి అధికారుల్ని రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నట్లు ఆయన పేర్కొన్నారు. ఉదయం భూపాల్ రెడ్డి, మదన్ మోహన్ను బంజారాహిల్స్ ఏసీబీ ప్రధాన కార్యాలయానికి తరలించారు. తిరిగి సాయంత్రం వారిద్దరిని ఏసీబీ కోర్టులో హాజరుపరిచారు. కోర్టు వారికి 14 రోజులు రిమాండ్ విధించడంతో చంచల్గూడ జైలుకు తరలించారు.
అదనపు collector Bhupal Reddy, senior assistant Madan మోహన్ను ACB అధికారులు తమ కస్టడీలోకి తీసుకుని మరింత లోతుగా విచారించాలని భావిస్తున్నారు.